నమస్తే అన్నలు, మాది మొన్న నేను పెట్టిన అన్న, మొన్న 5 రోజుల కింద 6 రోజుల కింద తెలుగు అసోసియేషన్లో పెట్టిన. నేను నెల కింద వచ్చిన అన్న, కంపెనీ అని తోలిచ్చిండు, సప్లై కంపెనీ తోలిచ్చిండు. ఏదో మనం అనవసరంగా వచ్చిన అంటే ఏదో చేసుకున్నామని వచ్చిన, కానీ ఆరోగ్యం బాగాలేదన్న. ఆరోగ్యం బాగాలేదు. సార్లు కూడా అందరం కలిసిన, పెద్ద పెద్దలను కూడా కలిసిన. ఫస్ట్ ఏమో 15 రోజులకి 20 రోజుల కింద 650 రియాలు అడిగిండు. ఇప్పుడు 300 రియాలు కట్టమంటున్నా అన్న. ఇవాళ నా దగ్గర తల్లితోటి చెప్తున్నా 40,000 ఉన్నాయి అన్న ఇంటికాడ, 200 రియాలు ఉన్నాయి అన్న. ఒక 100 రియాలు అయితే ఇంటికి పోతా అన్న. బాంచిన వాళ్ళని ఉంటే ఎక్కువ సాయం చేయండి అన్న, ఇంటికి వెళ్ళిపోతా అబ్బా, కాలు మొక్కుతా, మస్తు ఇబ్బంది అవుతుంది. ఒక తెలుగుని ముఖం చూసి అన్న వాళ్ళని ఒక రెండు ఏరు అన్న అబ్బా, 300 రియాలు అడుగుతున్నా అన్న అబ్బా. ఎవ్వరిని అడిగినా అని ఎవ్వరు లేదు, ఇంటికాడ కూడా ఏం లేదు. చేసుకుంటే కైకి అన్న వచ్చినా పని చేసుకున్నా కానీ ఆరోగ్యం బాగాలేదు, ఏం లేదు. గడ్డైనా కూర్చున్నా మనసులో పడతలేదు, పైసలు కట్టమంటున్నా అన్న. రేపు వరకు నా 40,000 తెప్పించుకున్నా ఇంటికాంచి, 200 రియాలు అవుతాయి. 60,000 టికెట్ తీసుకోమంటున్నా అన్న. మస్తు మందికి నేను సంప్రదించిన అన్న, లేదా ఎవరైనా చూసిపోయారు కానీ ఎవరు లేదు. ఏ ఇద్దరు పిల్లలు అన్న, మాది rajanna sircilla తంగళ్లపల్లి మండలం బసపురం. ఆల్రెడీ గ్రూప్లో కూడా గార్డెన్లో ఉంటున్నా అన్న, మనసులో పడతలేదు, ఏం చేయాలి. ఇంటికైతే చేపించుకుంటున్నా ప్రతి తినడానికి. ఏం మస్తు సర్లా అందరికి ఫోన్ చేసినా కానీ ఇంటికాడ కూడా లేవన్న, చేసుకుంటే కైకిలి ఘోరంగా ఉందన్న బతుకు. ఏదో వచ్చినా కానీ ఆరోగ్యం బాగలేదన్న. 40,000 ఉన్నాయన్న అకౌంట్లో, 60,000 అని కట్టాలి, టికెట్ కొనుక్కొని పోవాలన్న. దయచేసి కాళ్ళు మొక్కుతూ వాళ్ళని ఉంటే అబ్బా హెల్ప్ చేయండి అన్న. బాంచను మస్తు ఇబ్బంది అవుతుంది. వచ్చిన లంచోడికి పంపించిండు 70,000 రూపాయలు తీసుకొని కంపెనీ పంపించిండు సప్లై అన్న. దయచేసి కూడా నా వాళ్ళు పంపరా అన్న, హెల్ప్ చేయండి అన్న, మస్తు ఇబ్బంది అవుతుంది అన్న. ఒక్కటే 100 రియాలు అన్న, ఆరోగ్యం బాగాలేదు నా అదే ఉన్నది. సార్తో మాట్లాడరు అన్న, వెళ్ళిపోతా ఫైల్ కట్టకపోకున్నా కూడా సార్తో మాట్లాడాను అన్న. నెంబర్ కూడా పెట్టిన ఆల్రెడీ, సార్తో మెప్పించిన ఇంటికి వెళ్ళిపోతుంది. 40,000 కట్టి సార్ కాళ్ళకు కూడా మొక్కిన, సారు 150 రూపాయలు ఇస్తా 50 టికెట్ కొనుక్కొని పోతా అంటే కూడా ఒప్పుకుంటాడు అన్న.
నేను బాలన్నకు మా నియోజకవర్గ సిరిసిల్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ గారికి నన్ను మస్కట్ న్యూస్ మీద రప్పించినందుకు ధన్యవాదాలు.
నమస్తే అన్న. అన్న గౌరయ్య మీ యొక్క సహాయంతో, మీ సహకారాలతో సురక్షితంగా, అలాగే కేటీఆర్ అన్న స్పందనకి హ్యాట్స్ ఆఫ్ అన్న. ఎందుకంటే అన్న ఎప్పుడు ఎక్కడున్నా మన సిరిసిల్ల వాళ్ళు వాసులు కానీ, నియోజకవర్గ ప్రజలు కానీ ఏ కష్టాల్లో ఉన్నా ముందుంటాడు. అలాగే బాలన్న కూడా చాలా thank you అన్న. మీ ద్వారా సోషల్ మీడియాలో మెసేజ్ ద్వారా స్ప్రెడ్ అయ్యి ఈ రోజు ఇతనికి విత్ ఇన్ 24 అవర్స్ లో సహాయం చేయడం జరిగింది. మీకు ఇతనికి చేసిన సహాయం మరవలేము. ఎందుకంటే గల్ఫ్ లో ఎడారి బతుకుల్లో ఎవరు ఉండరు. అలాంటిది మీరు ముందుకొచ్చి ఆ రామన్న ఆర్థిక సాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు అన్న. అన్ని ముగించుకొని అన్ని మాట్లాడేసి సురక్షితంగా ఇతన్ని ఈ రోజు నైట్ 10 గంటలకి ఇంటికి పంపడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్ లో ఉన్నామన్న మేము.
అతనికి డిపార్చర్ టైం అయింది. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే తెలంగాణ వాసులకి, మిత్రులకి, ఎవ్వరు గల్ఫ్ మోసాలకు ఇంకా బాధితులు కాకండి. మీకు ఏ కంపెనీలో వీసాలు వచ్చినా, ఎక్కడ మోసాలు జరిగినా, ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్ కి విత్ ఇన్ 1 సెకండ్ లో మీరు తెలుసుకోవచ్చు, ఫేక్ కంపెనీ మంచి కంపెనీ తెలుసుకొని రండి. అనవసరంగా ఏజెంట్ల చేతుల్లో మోసాలు పోయి ఇతనికి జరిగిన అన్యాయం లాగా ఇంకొకరికి కావద్దు. ఏదున్నా కానీ ప్రాపర్ డాక్యుమెంటరీతో ప్రాపర్ గా రండి. ఊర్లో ఉన్న ఏజెంట్లను నమ్మకండి. వాళ్ళ స్వార్థం 10,000 కమిషన్ కోసం ఎదుటి వాళ్ళని నాశనం చేస్తారు. ఇక్కడ కష్టాలు ఉన్నాయి, ఇక్కడ పని వేరే చెప్తారు, ఇక్కడికి వచ్చాక ఎన్నో చూడాలి, ఎన్నో చెయ్యాలి, అందరితోని కాదు. దయచేసి మోసపోకండి, ఇంకొకటి చేతుల్లో మోసపోయి రాకండి. ఏమున్నా మీ ఊరు వాళ్ళు కానీ, మీ పక్కూరు వాళ్ళు కానీ, మీ బంధువులు కానీ ఈ దేశంలో ఉంటే వాళ్ళకి కంపెనీ ఫలాని కంపెనీకి వస్తున్నాను, ఎలా ఉంటది, రావాలన్నా వద్దా ఆలోచించి వివరించుకొని దేశాలు రండి. అనవసరంగా డబ్బులు కట్టి దేశాలు వచ్చి ఇక్కడ నానా ఇబ్బందులు పడి తినడానికి తిండి లేక, పడుకోవడానికి అకామిడేషన్ లేక, ఇతను పార్క్ లో పడుకునేవాడు మొన్నటి దాకా. సో చిన్న కంపెనీలో వచ్చి చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ కేటీఆర్ అన్నకు ధన్యవాదాలన్న, అతని స్పందనకు తొందరగా మీరు ఇచ్చే యాక్షన్ తీసుకున్నందుకు. జై తెలంగాణ, thank you అన్న.
అన్న కేటీఆర్ అన్న నన్ను ఇక్కడికి ఇండియాకి రప్పించినందుకు ధన్యవాదాలు. ఇండియాకు రానని పరిస్థితి వస్తా అనుకోలేదు, లేకిన్ నన్ను మీరు రప్పించినందుకు మీకు ధన్యవాదాలు. ఇక్కడ నాకు సహకరించిన బాలుకు, పొట్టు శ్రీధర్కు, గడ్డ శేషాద్రికి, అక్కడ నాకు సహకరించిన షేక్ అహ్మద్ ఖాన్ సార్కి హృదయపూర్వక పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా కేటీఆర్కు చాలా రుణపడి ఉంటాను ఇండియా రప్పించినందుకు.